ప్రస్తుత పరిస్థితుల్లో రైతులంతా వినూత్న పంటలు సాగు చేస్తూ అధిక లాభాలను ఆర్జిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పంటలను ముఖ్యంగా ఆ, ఈ rose apple కానీ, తర్వాత వచ్చేసి ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అంటూ ఈ రకరకాల పంటలు సాగు చేస్తూ ఆ, ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అయితే ముఖ్యంగా కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంలోని లక్ష్మీపల్లి గ్రామానికి చెందిన ఒక రైతు మాత్రం వినూత్నంగా ఈ rose apple అనే పంటను అయితే సాగు చేస్తున్నాడు. మొత్తానికి తనకున్నటువంటి రెండు ఎకరాల పొలంలో ఈ rose apple పంటను సాగు చేస్తారు. అయితే ఈ rose apple సాగు చేయడానికి ముఖ్య కారణం ఏంటి, అసలు ఈ rose apple మొక్క ఒక్కొక్కటి ఎంత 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 చార్జ్ చేశారు, ఎక్కడి నుంచి తెచ్చారు అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మూడు వందల యాభై.
ఆ, చెప్పండి పెద్ద ఆయన, మీ పేరేంటి, అసలు మీరు ఈ rose apple పెంచడానికి ముఖ్య కారణం ఏంటి?
rose apple పంటలు బాగా వస్తున్నాయని వేసినాము. మొక్క మూడు వందల యాభై రూపాయలు బెంగళూరులో తెచ్చినాము. పంట బాగానే వచ్చింది కానీ ఇవి రాలిపోవడం, పిట్టల బాధ, గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం లేదు. అడిగితే కూడా అడిగినా సచివాలయం అన్ని అడిగినాము, లేదు ఈ పంటకు లేదు అంటున్నారు.
మొత్తానికి ఇప్పుడు మీకున్న ఈ పొలంలో ఎన్ని ఎకరాల మేర ఈ rose apple పంటలు సాగు చేసినారు? ఆ, ఎకరానికి ఎన్ని మొక్కలు చొప్పున నాటారు?
ఎకరాకు వంద మొక్కలు, రెండు ఎకరాలకు రెండు వందల మొక్కలు.
వంద మొక్కలు. ఒక్కొ ఒక్కొక్క మొక్క ఎంత ఎంత పడింది మీకు?
మూడు వందల యాభై రూపాయలు ఒక మొక్క, మూడు వందల యాభై రూపాయలు.
ఉమ్. పంట కాపు ఎప్పటి నుంచి వస్తుంది?
నాటినా కానీ సన్నగా వచ్చుంటుంది మొక్కగా.
ఉమ్.
మనం నాలుగేళ్ళకు బాగా వస్తుంది.
ఉమ్.
నాలుగేళ్ళ నుండి ఐదేళ్ళకు బాగా ప్రూఫ్ అంటాంగా.
ఉమ్.
ఐదేళ్ళు
ఏడాదికి ఎన్నిసార్లు కాపుగా వస్తుంది?
ఆరు నెలలు ఫ్రీ, ఆరు నెలలు మూడు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, రెండు సార్లు వస్తుంది.
ఉమ్. మూడు నెలలకు. ఉమ్. కిలో ఎంత పలుకుతుంది మార్కెట్లో ధర?
మనం బాగా మన తీసుకొని వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు. ఇంకా మనతో తీసుకునేది కేజీ డెబ్బై అరవై వరకు తీసుకుంటారు మనతో.
ఉమ్.
వాళ్ళు దువ్వినాక ఎట్టైనా అమ్ముకుంటారు.
అయితే ఈ పంట సాగు చేసేటప్పుడు మీకు ఎప్పుడు ఆ ఏది ముఖ్యంగా ఏం ప్రాబ్లం వస్తుంది అంటే, ఈ పంటలు సాగు చేసేటప్పుడు ఈ దోమలు పెడత కానీ, చీడపురుగులు కానీ, లేదా పక్షుల వల్ల దేనివల్ల మీరు ఎక్కువ నష్టపోతున్నారు?
పక్షుల వల్లనే, పక్షులు రా చెట్ల మీద వాలి రాలగొట్టడంలో ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉమ్. ఏం కావాలనుకుంటున్నారు మొత్తానికి?
దీనికి అది
నెట్టేస్తే
నెట్ బాగుంటుంది అనుకుంటున్నాం. నెట్ అడిగితే కూడా గవర్నమెంట్ సబ్సిడీలు ఇవ్వడం లేదు.
ఉమ్.
సచివాలయంలో అడిగినాం, మేడాలు కూడా తోలుకొచ్చినాం, సార్లు తోలుకొచ్చి కూడా ఈ పంటకు లేదు, మిగతా పంటలకైతే ఇస్తామంటున్నారు.
చూస్తున్నారు కదా, డోన్ నియోజకవర్గంలోని లక్ష్మీపల్లె గ్రామానికి చెందిన జి మహాదేవుడు తనకున్నటువంటి రెండు ఎకరాల పొలంలో ఈ rose apple పంటను అయితే సాగు చేశాడు. అయితే ఈ పంట సాగు చేస్తున్న సమయంలో ఈ కాపు కాసే ఆ, సమయానికి పక్షుల వల్ల ఈ పంట చాలా దెబ్బతింటుందని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అయితే పక్షుల నుంచి రక్షణ కోసం ఏదైతే ఆ పంట మొత్తానికి ఈ నెట్ అనేది యూస్ చేస్తే మాత్రం కొద్దిగా ప- ఆ, పక్షుల నుంచి ఈ పంటను రక్షించుకోవచ్చు. అదేవిధంగా ఒక్క మొక్క మూడు వందల రూపాయల చొప్పున పెట్టి దాదాపు రెండు ఎకరాల్లో ఈ రెండు వందల మొక్కలకు పైగా నాటారు. ఈ పంట మొత్తానికి నెట్ నెట్ అనేది ఏర్పాటు చేసి పంట ఆ, పంటను రక్షించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఏదైనా సహకరించి తమకు సబ్సిడీ రూపంలో ఈ నెట్ను ఏదైనా ఆ, అందిస్తే తమ పంటను క- రక్షించుకొని కాస్త ఆ, దిగుబడిని కాపాడుకునే అవకాశం ఉంటుందని తెలుపుతున్నటువంటి పరిస్థితి.